హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు ఇక కిషోర్ని కిడ్నాప్ చేసిందని రఘురామ్ ముందు నిజం బయటపెట్టిన ఆద్య షాక్లో రఘురామ్, జానకి, పద్మ, పార్వతి అందరూ కూడా. అసలు నిజంగా రఘురామ్ ముందు చారు కిడ్నాప్ చేసింది తన తండ్రిని అన్న నిజాన్ని ఆద్య బయట పెట్టిన తర్వాత మరి చారు ఇక ఆద్య తండ్రిని బ్రతకనిస్తుందా? సీనుని తనని ఒకటి చేస్తే తన తండ్రిని వదిలిపెడతానని చారు చెప్పినప్పటికీ ఆద్య ఇక తొందరపడి రఘురామ్ ముందు నిజాన్ని బయట పెట్టడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు ఇక ఆరు బయట పడుకోవడంతో పద్మ పార్వతి ఇద్దరు కూడా వచ్చి చారు పక్కన పడుకుంటారు. చారు ఇక అదేంటి మీరెందుకు వచ్చి నా పక్కన పడుకున్నారు అని అడుగుతూ ఉండగా, నువ్వెందుకు పడుకున్నావే ఇక్కడ, నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాం కదా, అయినా కూడా నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని పద్మ పార్వతి ఇద్దరు కూడా అరుస్తూ ఉంటారు చారుని. మీకు చెప్పాను కదా సీనుబావ, నేను ఒకటి అవ్వాలంటే ఇదే మార్గం. నేను ఇక్కడ పడుకుంటే పెద్దనాన్న నన్ను చూసి ఏంటమ్మా చారు ఇక్కడ పడుకున్నావు అని అడుగుతారు కదా, అప్పుడు నేను పెద్దనాన్న నాతో సీనుబావ సరిగా ఉండడం లేదు, ఏం చేయమంటారు, అందుకే ఇలా బయట పడుకున్నాను అని చెప్తే పెద్దనాన్న ఇక బావని పిలిచి అడుగుతారు కదా, అప్పుడు బావని నాతో సంతోషంగా ఉండాలని ఇద్దరు సంతోషంగా కాపురం చేసుకోమని చెప్తారు. ఇంట్లో ఎవరి మాట సీనుబావ విన్నా వినకపోయినా పెద్దనాన్న పెద్దమ్మ మాట వింటాడని నాకు తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటుంది చారు. ఏంటే ఇదంతా, ఇదంతా జరగని పని, నువ్వు ముందు లోపలికి వెళ్ళి పడుకోపో అని అంటూ ఉంటే వెంటనే ఇక చారు ఇలా అంటూ ఉంటుంది, మీకు చెప్పాను కదా జరుగుతుంది, మీరు ముందు వెళ్ళండి అనగానే అయితే నువ్వు కూడా గదిలోకి వెళ్ళాల్సిందే, అప్పుడే మేము కూడా వెళ్తాం అని చెప్పి అంటూ ఉంటారు. అయ్యో మీకెందుకు అర్థం కావట్లేదు, త్వరగా వెళ్ళండి అని అంటూ ఉంటుంది. లేదు నువ్వు వెళ్ళిన తర్వాతే మేము వెళ్తాం అని చెప్పి అంటూ ఉంటారు. సరే నేను కూడా వెళ్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి చారు లోపలికి వెళ్ళినట్టే వెళ్తుంది. పద్మ పార్వతి ఇద్దరు కూడా వాళ్ళ వాళ్ళ గదిలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చారు యథావిధిగా వచ్చి హాల్లోనే అక్కడ పడుకుంటుంది. రఘురామిక లేచి వస్తూ ఉంటే అక్కడ చారు పడుకుని ఉండడం గమనిస్తాడు. ఏంటమ్మా చారు ఇక్కడ పడుకున్నావు చారు అని పిలుస్తూ ఉంటాడు. చారు ఇక ఆ పెద్దనాన్న అని చెప్పి అంటూ ఉంటే ఏంటమ్మా ఇక్కడ ఒంటరిగా ఇలా పడుకున్నావు అని అంటూ ఉంటే పెద్దనాన్న అది అని అంటూ ఉంటే అప్పుడే జానకి కూడా వస్తుంది. సీను సీను అని చెప్పి డోర్ కొట్టి సీనుని కూడా బయటకు పిలుస్తారు. సీను ఇక నిద్రలేచి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది అన్నంత పని చేసినట్టుంది. ఇప్పుడు మామయ్య కంట పడితే ఏంటో పరిస్థితి. చారు ఖచ్చితంగా నేను తనతో సంతోషంగా ఉండట్లేదని చెప్పే ఉంటుంది. ఇప్పుడు మామయ్య ఏమంటాడో ఏమో అని కంగారుగా వస్తున్నాను మామయ్య అని చెప్పి డోర్ తీసి బయటకు వస్తాడు. ఏంట్రా చారు అలా బయట ఒంటరిగా పడుకుంటే నువ్వు ఎలా నిద్రపోతున్నావు? తను బయట చూడు ఎలా పడుకుందో అని అంటూ ఉంటే అది మామయ్య అని అంటూ ఉంటే ఏది కాదు అనగానే నేను చెప్తాను పెద్దనాన్న అని చెప్పి చారు అంటూ ఉంటుంది. చారు అని చెప్పి అంటూ ఉంటే నన్ను చెప్పనివ్వు బావా అని అంటూ ఉంటుంది చారు. ఏంటమ్మా ఏమైంది అని అడుగుతూ ఉంటే అది పెద్దనాన్న సీను బావకి నాకు పెళ్ళి జరిగిందే కానీ ఏ రోజు నన్ను భార్యలాగా చూడట్లేదు, నాతో ప్రేమగా ఉండేదే లేదు. ఎప్పుడు చూడు ఆద్యని మనసులో పెట్టుకొని ఆద్య ఆద్య అంటూ కలవరిస్తున్నాడు అని అంటూ ఉంటే అదేంటి సీను, నీకు చారుకి వేద మంత్రాల సాక్షిగా ఇద్దరూ ఒకరికొకరు పెళ్లి చేసుకొని నీ వెంట ఏడడుగులు వేసి వచ్చిన ఆడపిల్లని ఇలా బాధ పెడతావా, ఇది ఎంతవరకు కరెక్టరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈ రోజు నుంచి చారుని సంతోషంగా చూసుకోవాల్సిన బాధ్యత నీది అని ఈ విధంగా రఘురామ్ అనగానే వెంటనే జానకి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి సీనయ్య ఇదంతా, ఇలా ఇలా జరుగుతుంది అని తెలిస్తే బయట వాళ్ళు ఎంత నవ్విపోతారు. మన ఇంట్లో సమస్యలని మనమే పరిష్కరించుకోవాలి, ఏదైనా నాలుగు గోడల మధ్య నడవాలి కానీ ఇలా ఆరు బయట కాదు అని అనగానే క్షమించండి అత్తయ్య, క్షమించండి మామయ్య అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. చారు నువ్వు కూడా లోపలికి వెళ్ళమ్మా అని జానకి అనగానే చారు కూడా లోపలికి వెళ్తుంది. వెంటనే చూసావు కదా బావా, నా వల్ల ఏదైనా జరుగుతుంది. పెద్దనాన్నని నిన్ను ఎలా మాట్లాడించానో చూసావు కదా. పెద్దనాన్న ముందు పెద్దనాన్న చెప్తే తప్ప నువ్వు సంతోషంగా ఉండవని నాకు తెలుసు. అందుకే కావాలని అలా ఆరు బయట పడుకుందామని ఆద్య చెప్పింది అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆద్య చెప్పిందా అని అంటూ ఉంటాడు. అవును బావా, ఆద్య చెప్పింది. ఇలా తప్ప నువ్వు ఎలా చేసినా నాతో సంతోషంగా ఉండవని, అలా అయితేనే పెద్దనాన్న చూసి నిన్ను మందలిస్తారని, అప్పుడు నువ్వు సంతోషంగా నాతో కాపురం చేస్తావని, మనిద్దరం చిలక గోరింకల్లా కలిసి ఉంటామని ఆద్యనే చెప్పింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆద్య చెప్పిందా? నన్ను తనని కలవనీయకుండా చేసిన నీతో కాపురం చేయమని నాకు చెప్పి ఇప్పుడు నువ్వు అలా హాల్లో పడుకుంటే తప్ప సీను నీతో సరిగ్గా ఉండడు అని చెప్పిందా? అలా ఎలా చెప్తుంది అని ఈ విధంగా ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. వెంటనే సరే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బావా, పెద్దనాన్నతో చెప్పాక కూడా నువ్వు నాతో సరిగా ఉండకపోతే ఎలా, రా బావా అని చెప్పి అంటూ ఉంటే చెంప పగిలిపోతుంది అని చెప్పి సీను గట్టిగా చారు మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఏమైంది బావా, ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను చేసిన తప్పేంటి అని అంటూ ఉంటే అయినా ఆద్య నిన్ను వద్దు అనుకుంటుంది కదా, అలాంటప్పుడు కూడా నువ్వింకా ఆద్యని కావాలనుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, నీకోసమే తను ఇదంతా చేస్తుంది. సాటి ఆడదానిగా నువ్వు జాలి పడకపోయినా ఆద్య నిన్ను చూసి జాలి పడుతుంది. మనిద్దరం సంతోషంగా ఉండాలని తన జీవితాన్ని నీకోసం దారపోస్తుంది. అంత జాలిగుణం నాకైతే లేదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో బావా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను నీకోసమే ఇంటికి వచ్చాను. నిన్ను ఎంతలా ప్రేమిస్తే నీకోసం అంత పోరాడి నిన్ను పెళ్లి చేసుకుంటాను, అర్థం చేసుకో బావా అని అంటూ ఉంటే, నిన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి ఈ విధంగా నేను గట్టిగా చారుతో వాదన పెట్టుకుంటూ ఆద్యని అడుగుతాను అని చెప్పి ఆద్య దగ్గరికి వెళ్తాడు. ఉదయాన్నే ఇక ఆద్య అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆద్య అని పిలవగానే ఒక్కసారిగా ఏంటి సీను ఏమైంది అని అడుగుతూ ఉంటే, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని ఈ విధంగా అంటూ ఉంటాడు. నేనేం చేశాను అనగానే, నా మధ్యలో నీ మధ్యలో చారు దూరిందని నేను బాధపడుతున్నాను. నువ్వేమో చారుతో సంతోషంగా ఉండమని, లేకపోతే నీ ప్రాణాలు పోతాయని అంటున్నావు. ఇప్పుడేమో చారుకి నన్ను ఎలా కలపాలి అని చెప్పి నన్ను తన బుట్టలో ఎలా వేసుకోవాలో కూడా నువ్వే ట్రైనింగ్ ఇస్తున్నావా అని అనగానే ఆద్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే సీను, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? అసలు చారుని నిన్ను మంటల్లో తోసిందన్న విషయం నీకు తెలిసినా ఎందుకు మామయ్య ముందు బయట పెట్టలేదు అని ఈ విధంగా అడుగుతూ ఉండగా వెంటనే ఆద్య ఇలా అంటూ ఉంటుంది, ఏం చేయమంటావు? నా తండ్రి తన ఆధీనంలో ఉన్నాడు, తను నా తండ్రిని చంపేస్తానని బెదిరిస్తుంది అనగానే ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. ఏంటద్య ఏమంటున్నావు అనగానే, అది ఏం లేదు సీను అని చెప్పి మళ్ళీ కవర్ చేస్తుంది. ఏంటి ఏదో అన్నావు అంటే కిషోర్ మావయ్య చారు ఆధీనంలో ఉన్నాడా? కిషోర్ మావయ్యని చంపేస్తానని చారు బెదిరిస్తే నువ్వు భయపడిపోతున్నావా అని మరి సీను నిజంగా చారుని నిలదీసి ఆద్య చేత రఘురాం ముందు నిజం చెప్పించబోతున్నాడా? అప్పుడు చారు పరిస్థితి ఏమవుతుంది?